తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ఆయన. గడిచిన దినాలు ప్రభా నాయన మీ రెక్కల చోటున మమ్మల్ని అందరినీ దాచి ఈ రీతిగా ప్రభా చిన్న మందగా కూడుకుని నాయన మీ వాక్కులను వినటానికి ప్రభా మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన ఇంకనూ అనేక మంది రాకుండా ఉన్నారు ప్రభా నాయన, వారిని మీ చిత్తమైతే తోడుకుని తీసుకురండి ప్రభా నాయన. చెప్తున్న నాకు సమయోచిత జ్ఞానాన్ని అనుగ్రహించిన ప్రభా నాయన, మాలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క నాయన ఆలోచనతో మేము ఉండటానికి మీ వాక్యాన్ని గ్రహించగలిగే మనుషులను ఇక్కడున్న కూర్చున్న మీ పిల్లలందరికీ సహాయం దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు పేరట వందనాలు తెలియపరచుకుంటున్నానండి. మరొకసారి మరి దేవుని సన్నిధిలో నాకు దేవుడు, దేవాది దేవుడు, మన కన్న తండ్రి అయిన దేవుడు నాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే సరే, ఈరోజు ఒక చిన్న అంశాన్ని మీతో చెప్తాను. ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం అండి. ఒకే వచనం చదువుదామండి. నీ ఆహారమును నీళ్ల మీద వెయ్యుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. అమ్మా జాగ్రత్తగా ఆలోచించండి ఈ వచనాన్ని. ఇదే ఒక వచనం. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. రెండు మూడు సార్లు మనం అనుకుంటే కంటతవాక్యం వచ్చేస్తుంది ఇది మనకి. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. ఏమని అర్థమైందండి ఇది? నీ ఆహారమును నీళ్ల మీద వేయమన్నాడు కదా. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం ఆత్మ సంబంధంగానే ఆలోచించాలి, ప్రకృతి సంబంధంగా ఆలోచించకూడదు. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో నుండి మూడు విషయాలు చెప్తున్నాడు దేవుడు. నీ ఆహారము అన్నాడు కదా, తర్వాత నీళ్లు అన్నాడు కదా, తర్వాత అది చాలా దినములైన తర్వాత నీకు కనబడుతుంది. ఇది మూడు. ఆహారం అంటే ఏంటో తెలియాలి మనకి, నీళ్లు అంటే ఏంటో తెలియాలి, అది మరలా చాలా దినములైన తర్వాత మనకి ఎలా కనబడుతుంది. ఇప్పుడు మనం తినే ఆహారం గురించి మనం ఆలోచిద్దామండి. మనం తినే ఆహారం గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మనం ఆహారాన్ని తయారు చేసుకుంటాం భోజనం తింటాకి. ఆ ప్లేటెడ్ అన్నం తీసుకుని వెళ్ళి మీరు ఒక బకెట్లో కానీ ఆ అన్నాన్ని దాంట్లో వేసేయండి, ఆ భోజనాన్ని దాని నిండా నీళ్ళు వేసేయండి, మూతట్టేసి ఒక నెల రోజులు వచ్చిన తర్వాత చూడండి అది మీకు ఎలా కనిపిస్తుంది.
మీరు వేసిన భోజనంలాగా ఉంటుంది అది? ఉండదు. పురుగులతోటి స్మెల్ తోటి ఉంటుంది. ఇప్పుడు మనం తినే ఆహారం అయితే మనకి కనబడుతుంది. ఏంటి కనబడుతుంది? మనం వేసే ఆహారం దాంట్లో అని. మరి ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ ఆహారాన్ని నీళ్ల మీద వెయ్యు, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడుతుంది అంటున్నాడు. ఇప్పుడు ఈ ఆహారం అంటే ఏంటో మనకు తెలియాలి. ఏమండి, ఇప్పుడు మనం తినే ఆహారం అని కాదు, మనకు అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఇంతకీ దేవుడు ఏ ఆహారం గురించి మాట్లాడుతున్నాడు? యోహాను సువార్త ఒకసారి చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడుని చూద్దాం.
క్షయమైన ఆహారము కొరకు
క్షయమైన ఆహారం కొరకు కష్టపడుకుడు గాని నిత్య జీవము కలుగు జేయు అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి.
కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకు
ఇక్కడండి ఇది మీ సందర్భం బహుశా మీకు ఏమి తెలుసు మీకు. ఏంటంటే యేసుక్రీస్తు వారిని జనసమూహాలు వెంబడిస్తూనే ఉన్నారు. ఆయన అద్భుతాలు చేస్తూ ఆయనకు ఆహారాన్ని పెడుతున్నారు. ఈ పెడుతుంటేని అసలు పెట్టిన ఆయన తిన్నాడో లేదో కూడా అడగలేదండి ఆయన్ని. ఇంత మంచి ఆహారాన్ని పెడుతున్నాడు కదా, ఈ పెట్టిన ఆయన తింటున్నాడో లేదని కూడా అడగలేదండి ఆయన్ని. కానీ వాళ్ళని చూసి ప్రభువా ఇది ఈ ఆహారం గురించి వెంటపడుతున్నారు వీళ్ళు అని వీళ్ళని చూసంటే దాక్కుని యేసుక్రీస్తు వారు వేరొక పట్టణానికి వెళ్ళిపోయారు. ఎందుకు? మామూలు పీకల దాకా తినేశారు ఆయన పెట్టే భోజనం. ఇప్పుడు చూడండి, మనం కూడాను దేవుని కార్యక్రమం లేకపోతే దేవుని వాక్యం చెప్పుదా చెప్పిద్దాము అని మన సహోదరులు అనుకుని పలానా మా సేవకుని పిలుద్దాము, మరి ఏమన్నా తోచింది ఏమన్నా చేద్దాము అని అంటే ఎంతమంది చేతులు లెగుతాయండి? లేగవు. పండగ చేసుకుందామంటే ముందే లేచిపోతాయండి చేతులు. ఎందుకు? పండగ అంటే ఏంటి? తినటం తాగటం అంతే. దేవుని వాక్యం చెప్పిద్దామని అంటే ఎవరి చేతులు లేకవండి. సహోదరులు పాట పాడారు. ఆ పాటలోని దేవునికి సిరికి ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడు కాకండి అని ఉంది. మన పాటలు పాడారు. ఇప్పుడు ఒకరు దేవుడైతే రెండోది సిరి. ఈ సిరికే వెంపర్లాడుతున్నామండి అందరూ మనం. అందుకని అన్నాడు, ఒరే ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, వాటికి నేను ఆహారం పెడుతున్నాను, నేను మీకు ఆహారం పెట్టినా అన్నాడు. ఈ ఏమండి ఈ మాట ఎంతమంది విశ్వసిస్తారు మన క్రైస్తవులే? మనకు కూడా డౌటే, ఆయన ఏం పెడతాడని. అంతే కదండి. ఎందుకురా బాబు అలాగా అంటున్నావు నువ్వు, ఎవరు పెడతారని మా అమ్మాయి అంటది.
ఏంటండి ఇప్పుడు ఈ ఆహారం గురించి ఆయన వెంబడించంటే ఆయన వేరొక చోటకి వెళ్ళిపోతే వీళ్ళకి తెలియకుండా వీళ్ళ దోణుల మీద వెళ్ళిపోయిండి. ఆయన కనుగొని, ప్రభువా నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చితివి అని అంటారు. అప్పుడు ఆయన వీళ్ళ మనస్తత్వాలు నెరిగి, ఒరే నన్ను నువ్వు వెంబడిస్తున్నారు చూశారు, నేను చెప్పే మాటల కోసం కాదురా, నేను పెట్టే ఆహారం కోసం, తిండి కోసం వస్తున్నారా అన్నాడండి ఆయన. ఎంత మాట అనేసాడండి. ఇప్పుడు అదే మీ మీ విందుల్లోకి వినోదాలకు ఒకవేళ నేను వచ్చాను అనుకో దేవుని మాటలు చెప్పడానికి, ఏమండి ఇప్పుడు గబుక్కుని మిమ్మల్ని నేను అదే మాట అన్నాను అనుకోండి, తిండి కోసం వస్తున్నారా మీరు, అసలు నన్ను ఎవరన్నా మీరు రానత్తారా? అప్పుడు తర్వాత అండి పన్నెండు మంది శిష్యులు మిగిలారు. కర్మ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అండి ఈ పన్నెండు మంది శిష్యులు మిగిలారు. మీరు కూడా వెళ్ళ వెళ్ళిపోతున్నారా అంటాడు. అప్పుడు పేతురు గారు అంటాడండి, ప్రభు నీవే నిత్యజీవు గల మాటలు గలవాడు, మేము ఎక్కడికి వెళ్ళిపోతామయ్యా అంటాడు. చూసారా? ఇప్పుడండి ఆహారము, నీ ఆహారము నీళ్ల మీద వెయ్యుము, అది చాలా దినములైన తర్వాత నీకు కనబడును. ఏమండి ఇప్పుడు ఆహారం అంటే ఇక్కడ చెప్తూ ఈ ముప్పై ఐదో వచనం చూడండి. అందుకు యేసు వారితో ఇట్లా నేను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసమించేవాడు ఎన్నడను దప్పికొనడు.
వారితో ఇట్లనెను, జీవాహారము నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడూను దప్పికొనడు.
ఏమండి ఇప్పుడు జీవాహారము నేనే. అలాగే ఇంకో ప్రాంతానికి వెళ్తాడండి, సమరయ ఆ పట్టణానికి వెళ్తాడు యేసుక్రీస్తు వారు. సమరయ స్త్రీ వస్తుంది కదా నీళ్ళ దగ్గరికి, నీళ్ళు తోడుకోవడానికి, అక్కడ యేసుక్రీస్తు వారు వెళ్తారు. ఆమెతోటి సంభాషణలోని ఆమె ఎన్నో ఎక్స్ట్రా క్వశ్చన్లు అడుగుతుంది యేసుక్రీస్తు వారిని. నేను ఇచ్చే జీవజలం నీళ్లు తాగితే మరి ఎన్నడను దప్పికొనడని ఆయన అంటారు. ప్రభువా నేను ఇది ఎప్పుడు తోడుకోవటానికి రాకుండా నాకు ఇచ్చే అని అడుగుతుంది. ఏంటండి? అలాగే అమ్మ నీకు ఇంకా ఐదుగురు పెనుముట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కూడా కాదు అని చెప్పినప్పటికీ ఊర్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయిండి, వాళ్ళందరినీ తీసుకొస్తుందండి. ఒక విషయం చెప్పమంటారా? ఆ సమరయ స్త్రీ ఆ సమరయ పట్టణస్తులందరినీ మార్చేసిందండి దేవుని మాటలు చెప్పి. ఏమంటే అక్కడ యేసుక్రీస్తు వారు వాళ్ళ బ్రతిమాలారు, ప్రభు మా దగ్గర ఉండని. రెండు దినాలు ఉన్నారండి ఆయన ఆ పట్టణంలో. ఏమంటే ఇప్పుడు మనము వాక్యం వింటున్న మనం వినేసి వెళ్ళిపోతున్నాం, కానీ ఇప్పుడు పక్కోళ్ళతోటి కానీ నీ పక్క స్నేహితులతోటి కానీ ఎవరితోటన్నా దేవుని వాక్యాన్ని పంచుకుంటున్నాం మనం? లేదండి. ఏమండి కనుక మీకు ఇచ్చిన బాధ్యత కూడా ఏంటి? ఒక ఆత్మను రక్షించాలి మనం. కోట్లు లక్షలు సంపాదించేసుకున్నాను ప్రభువా అని చెప్తే ఆయన దగ్గర ఒప్పుకోడండి. నా గురించి నువ్వు ఎన్ని ఆత్మలను సంపాదించావు అని అడుగుతాడు దేవుడు. ఏమంటే ఇప్పుడు నీ ఆహారమును నీళ్ల మీద వేయమన్నాడు కదా. ఇప్పుడు ఆహారం అంటే ఏంటో, మనం తినే ఆహారం కాదు అని మనకు అర్థమైంది కదా.
అమ్మా అర్థమవుతుంది కదా? మనం తినే ఆహారము కాదు. అంటే ఆహారం అంటే దేవుని మాటలు, జీవాహారం. ఏమంటే ఇప్పుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఒకటో తీయకండి. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, శరీరధారిగా ఆయన మన మధ్యకు వచ్చి నివసించెను అని ఉంటుంది. ఇప్పుడు అండి చాలామందికి కూడా వాక్యం చెప్పడానికి ఇష్టపడతలేదు. వాక్యాన్ని ఇష్టపడతలేదు అని అంటే అర్థం ఏంటనుకుంటున్నారు మీరు? క్రీస్తునే ఇష్టపడతలేదు మీరు, అంతే కదా. వాక్యమై ఉన్న ఆయనే కదా. రాక ఒక పది పదిహేను పాటలు పాడుకుని మనం సంతోషం కొలిసి వెళ్ళిపోతున్నాం తప్ప, ఏమంటే పరలోకంలోని దేవదూతలంట పరిశుద్ధుడు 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 గాన ప్రతి గానాలతో పాటలు పాడుతుంటే పరలోకపు యొక్క గడప కొమ్ములు అదిరిపోతున్నాయండి. ఇప్పుడు నన్ను మీరు సన్మానించారు అనుకోండి, నేను ఎంత ఉప్పొంగిపోతాను. ఒక సాల్వ తెచ్చి నాకు నాకు కప్పరు అనుకోండి, నేను ఎంత మిమ్మల్ని పొగిడేస్తాను. ఇప్పుడు పరలోకంలోని దేవుడి దగ్గర పొగుడుతున్న ప దేవదూతలు పరిశుద్ధుడు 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 గాన ప్రతి గానాలతో ఆ పరలోకం ఇంకా దద్దరిల్లిపోతుందండి. ఆయన ఏం చేస్తున్నాడంటే పొంగిపోవాలి కదా ఆయన, యేసుక్రీ దేవుడు తండ్రి పొంగిపోవాలి కదా, పొంగిపోవట్లేదండి. ఆయన తల పట్టుకుని కూర్చున్నాడు. ఆ వచనాన్ని మీరు చదివితే కిందకి వెళ్ళినప్పటికి నా నిమిత్తము ఎవడు పోవును అంటాడు. పొగడతల్లో మురిసిపోతలేదండి దేవుడు. అనేక ఆత్మలు పాతాళానికి దిగిపోతున్నాయండి బాబు. అసలు ఏ సంఘాల్లో చూడండి పాతాళం గురించి చెప్తారా? చెప్పరు. పరలోకం గురించి చెప్తారా? అది తక్కువే. ఎన్ని ఆశీర్వాదాలు కావాలి మనకి. ఈ శరీరానికి ఎన్ని పెడితే ఏంటంటే ఏదో రోజున మట్టిలో కలిసిపోవాలి ఇది. ఏమండి ఇప్పుడు దేవుని వాక్యంలోకి వెళ్తే ఇప్పుడు నీ ఆహారము నీళ్ళ మీద వేయమన్నాడు కదా. ఇప్పుడు ఆహారం అంటే ఏంటి? దేవుని మాటలు, దేవుని వాక్యం. ఇప్పుడండి మనం తినే ఆహారం కాదని అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు నీ ఆహారము నీళ్ల మీద వేయమన్నాడు కదా. ఈ నీళ్ళు ఏంటో ఒకసారి చూద్దామండి. నీళ్ళు అంటే మనం త్రాగే నీళ్ళ లేకపోతే వేరే నీళ్ళ? బైబిల్లో నీళ్లు అన్న ప్రస్తావన ఉంది, జలములు అన్న ప్రస్తావన కూడా ఉంది. ఏమండి ఇప్పుడు ఈ నీళ్లు అన్నాడు కదా, ఇప్పుడు మనం త్రాగే నీళ్ళ ఒకసారి మనం ఆలోచిస్తే ప్రకటన గ్రంథం అండి, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం రెండు వందల ముప్పై ఎనిమిదో పేజీ. ఆ ఏడు పాత్రలో పట్టుకుని ఉన్న ఏడుగు దేవదూతల్లో ఒకడు వచ్చి నాతో మాట్లాడుట మాట్లాడుచు ఇలాగు చెప్పాను. ఏమండి యోహాను గారికి దర్శనం అండి ఇది. పద్మాసు ద్వీపంలో పరవాసి అయిపోడండి యోహాను గారు. పద్మాసు ద్వీపంలో పరవాసి అంటే అర్థం ఏంటండి?
యోహాను గారిని ఎక్కడ పెట్టారు ఖైదీగా? ఒక దీవిలో పెట్టారండి. ఇప్పుడు మనకి అండమాను నికోబారు దీవులు అంటుంటాం చూసారు. ఇప్పుడు వాటికి వెళ్ళటానికి చుట్టూరు సముద్రమే, చాలా భయంకరమైన ప్రదేశాలు ఉన్నాయి. ఏమంటే ఇంకా వెళ్ళటానికి రహదారులు అవి ఉండవు. అక్కడ సంఖ్యలతో బంధించేసిండి, అక్కడ విడిచిపెట్టేశారు, శిక్ష చేశారు యోహాను గారికి. అక్కడ ఈ దర్శనాన్ని చూస్తున్నాడు. ఆ ఏడు పాత్రలను పట్టుకున్న ఏడుగురు దేవదూతలు ఒకడు వచ్చి నాతో మాట్లాడుటచు ఇలాగూ చెప్పాను, నీవిక్కడికి రమ్ము యోహాను, నువ్వు ఇక్కడికి రావయ్యా అంటూ విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. విస్తార జలముల మీద మహావేశ్య కూర్చుందంటండి. ఈ భూ సంబంధంగా మనం మాట్లాడుకునే వేశ్య అంటే ఎవరంటారు మనకు తెలుసు. కానీ విస్తార జలముల మీద మహావేశ్య కూర్చుందంట. ఈ మహావేశ్య ఎవరండి? ఇది ఎంతమందిని మింగేసిందో కిందకి చెప్తున్నాడు చూడండి. మహావేశ్యకు నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూ నివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులయ్యిరి. ఆగండమ్మ, ఇప్పుడు ఇక్కడ చూడండి, భూరాజులు భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి. మనం పరిపాలించే నాయకులు ఎవరండి? ఇప్పుడున్నదే మనకి ప్రైమ్ మినిస్టర్స్, కొన్ని కొన్ని దేశాలు అయితే ప్రెసిడెంట్స్, కొంతమంది దేశాలు అంటే ఇంకా కూడా రాజులు కూడా ఉన్నారు. ఏమండి, మరి ప్రారంభం నుంచి మనకి ఎవరు పరిపాలించారు రాజ్యాలని? రాజులు. ఇప్పుడు మనకి పేర్లు మారినాయి. ఇప్పుడు ప్రెసిడెంట్ అని, లేకపోతే ప్రధానమంత్రి అని వీళ్ళు ఉన్నారు చూసారా, ముఖ్య ముఖ్యమంత్రి అని ఇలా ఉన్నారు చూసారా అధికారులు. వీళ్ళు వీళ్ళ గురించి చెప్తున్నాడండి. భూరాజులంట ఆమెతో వ్యభిచరించరి. వ్యభిచరించడం అంటే వాడు చేసే చేష్టలకి వీళ్ళు కూడా చేతులు కలిపారు ఈ భూరాజులు. ఆ వేశ్యకు, ఆ వేశ్య అంటే ఎవరండి? అపవాది. అపవాది కంటే సాతానికి చాలా పేర్లు ఉన్నాయి. వేకువు చుక్క అంటాడు దాని గురించి దేవుడు. వేకువు చుక్క నీవు ఎక్కడి నుండి పడితివి అని ఉంటుంది. ఏమండి, వాడికి చాలా పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ తేజో నక్షత్రమా నువ్వు ఎక్కడి నుండి పడితివి, ఏమండి యెషయా గ్రంథంలో ఉంటుంది. ఏమండి, ఇలాగ చూసినప్పుడు కండి ఆమెతో వ్యభిచరించిన భూ నివాసులు, భూ నివాసులు అంటే మనమే, భూమి మీద ఉన్న నివాసులందరూ, ప్రజలందరూ, ఈ భూ నివాసులందరూ ఆమెతో వ్యభిచరించిరి, వ్యభిచార మధ్యములో మత్తులయ్యిరి. ఇంకా వాడు చెప్పిందే వాడి యొక్క ఊహల్లోనే ఈ ప్రపంచమంతా తిరుగుతుందండి. ఇప్పుడు తిరుగుతున్నప్పుడు ఇప్పుడు నీళ్ళు అన్నాడు కదా, ఇప్పుడు ఈ వ్యభిచార మత్తులో ఈ భూరాజులు దాంతో వ్యభిచరించారు అని చెబుతూ చెప్తూ, అంటే ఒక భూరాజు పరిపాలిస్తున్నాడు అనుకోండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి పరిపాలిస్తాడు మనకి, అలాగే మన గ్రామానికి ఒక పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటారు ఏమండి, అలాగే ఒక కలెక్టర్ జిల్లాకి సంబంధించి, అలాగే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మరి దేశానికి ప్రధాని, ఇలాగ ఉంటుంటారు కదండి. వీళ్ళందరూ వాడి మత్తులోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ జలములు గురించి చెబుతూ అన్ని ఇళ్ళు అన్నారు కదా, నీళ్ళ నీ ఆహారము నీళ్ల మీద వెయ్యు, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. ఇప్పుడు ఆహారం గురించి నేను చెప్పాను, ఇప్పుడు నీళ్ళ గురించి కూడా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చే వారం చెప్పుకుందామండి అంటే మీకు ఎలా ఉంది ఇప్పుడు? అయ్యో చెప్తే బాగుండు ఉంది కదా. అలాగేనండి సీరియల్లో చూసేవాళ్ళు స్త్రీలు ఉన్నారు కదా, అలాగే మనల్ని కట్టిపెట్టేసిన సీరియల్లో. ఇప్పుడు అది ఆమె ఏదో ఏ నూతి దగ్గరకు వెళ్తుంటుంది, సీరియల్ చూస్తుంటారు సడన్గాను, ఏమవుతుందా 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 అని చూస్తారు మీరు కదా. చూసినప్పుడు కంటే ఏదో నీళ్ళతోటి కూడా వెళ్తుంది, ఆ బకెట్ వచ్చేమో మొక్క మీద పడిపోద్ది. అంటే ఏంటి, బొట్టు చిరిగిపోతుంది, అంటే ఏదో జరగబోతుంది అనేటప్పటికీ తరువాయి భాగం వచ్చేవారు, తరువాయి భాగం రేపు. ఇలాగ ఎన్ని సంవత్సరాలు పట్టిన కూర్చుని చూస్తున్నారండి సీరియల్. సినిమా అయితే రెండు గంటలు రెండున్నర గంటలు. ఈ సీరియల్ నా చూసారు ఏమంటే, నాకు ఒక పది పదిహేను సంవత్సరాల కిందట నేను బయట దేశంలో ఉన్నప్పుడు ఒకరు చూసేవారు అండి, పేరెందుకు కానీ, రెండున్నర సంవత్సరాలు దాటిందండి ఆ సీరియల్. రెండున్నర సంవత్సరాలు సీరియల్లో ఏమి జరుగుతుందా అని చూసినప్పటికీ బ్రేక్ వచ్చేద్ది మీకు. అంటే రేపు మరలా పరుగు పరుగులు వచ్చేసి మళ్ళీ టీవీల దగ్గర అతుక్కుపోతారు. భర్తలకు బా భోజనాలు కూడా పెట్టేవాళ్ళు కూడా కొరవై పొరుగు మధ్యన ఏమండి. ఇప్పుడు అలాగా ఈ నీళ్ల గురించి చెప్తూ ఇదే ప్రకటన గ్రంథం, ఇదే పదిహేడు అధ్యాయం అండి. పదిహేను వచ్చిన చూడండి ఒకసారి, పదిహేడు పదిహేను.
మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు
మరియు ఆ దూత నాతో ఇలాగూ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట, యోహాను నువ్వు ఆ వేశ్య కూర్చున్న చూసావు, ఆ కూర్చున్న చోట నీవు చూచిన జలములు, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, జలములు, జలములు అంటే నీళ్లు కాదయ్యా, నువ్వు చూసే జలములు కాదు, జలములు ప్రజలను, ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడే వారిని సూచించును.
జలములు ప్రజలను, ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
ఏమండి, ఇప్పుడు జలములు అంటే ఏంటి? ప్రజలు, జన సమూహము. చూసారండి, దేవుని వాక్యం ఆత్మ సంబంధమైన ఆలోచనతో మనం చదివితే మనకు ఎన్నో విషయాలు అర్థమవుతాయండి. నా నోటికొచ్చినట్టు ఏదో సమయం ఇచ్చారు కదా, నా నోటికొచ్చినట్టు చెప్పేసి వెళ్ళిపోకూడదండి. దేవుడు ఎక్కడన్నా మనకు ప్రశ్న అర్థం కాలేదనుకోండి బైబిల్లో, Bible answer to the Bible, బైబిల్లోనే వెతకాలి దానికి జవాబు. అంతేగాని నా మట్టి బుర్రలో నుంచి వచ్చింది నేను చెప్పకూడదు, అది మహాపాపం. క్రైస్తవ బోధకుడికండి మూడు తీర్పులు ఉంటాయి తెలుసా మీకు? మొదటిది తీర్పు, కఠినమైన తీర్పు, మరీ కఠినమైన తీర్పు. డోస్ ఎక్కువ అవుతుంటుంది ఈ సేవకులకి. మనకంటే ఒకటే తీర్పు అటు ఇటు, కానీ సేవకుడు అన్న వాడికండి తీర్పు కఠినమైన తీర్పు, మరీ కఠినమైన తీర్పు అన్నాడు. అందుకే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టు వాక్యం చెప్పాలండి ఎవరైనా సరే. ఏమండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, మరియు ఆ దూత నాతో ఇలాగ చెప్పు, నా వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను ఆయా భాషలు మాట్లాడేవారిని సూచించును. ఏమండి, ఇప్పుడు ఒకసారి ప్రసంగిలోకి జ్ఞాపం చేసుకుందాం, చూడొద్దు. నీ ఆహారమును నీళ్ల మీద వెయ్యుము, అది చాలా దినములైన తర్వాత నీకు కనబడును. ఈ జీవాహారాన్ని వెదజల్లాడు కదా తమ్ముడు, అనేక మందిగా వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఈ జలాల్ని, ఈ జీవ జలాల్ని ఆ మహావేశ్య కూర్చుంది చూశారు, నెత్తి మీద కూర్చుంది కదా ప్రజల మీద, వాటి మీద ఆ జీవపు జలాలని అనగా దేవుని వాక్యాన్ని వెదజల్లితే మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అది ఎప్పటి నుంచో తమ్ముడు కష్టపడుతున్నాడు. ఇప్పుడు సుమారు ఇరవై సంవత్సరాలు దాటుతుందేమో. ఈ ఇరవై సంవత్సరాల్లో ఆయన విత్తిన విత్తనాలు ఉన్నాయి చూశారు, ఆ విత్తిన విత్తనాలు ఉన్నాయి చూశారు, అవే ఫలించినాయి. అది చాలా దినములైన తర్వాత నీకు కనబడును. కనబడుతుందా లేదా? అవునమ్మా, కనబడుతుందా లేదు? ఇప్పుడు కష్టపడే ఏమంటే, నేను బయట దేశంలో ఉన్నప్పుడు నేను నాకు డ్యూటీ పది గంటలు పదకొండు గంటలు ఉండేదండి. పొద్దుట వెళ్ళిపోయేవాడిని, కారు నా దగ్గరే ఉండేది. ఇప్పుడు తమ్ముడు లైవ్ ఇస్తున్నాడు కదా, తర్వాత కూడా ఇస్తాడు కదా. నాకున్న అక్కడ నా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నప్పటికీ అన్నా ఏమైపో అని నాకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చేసినాయి, ఎక్కడున్నారు ఏంటి అని. అప్పుడు నా డ్యూటీ అయిపోయిన తర్వాత, అది చెప్పాలంటే బోల్డ్ టైం అవుతుందండి, కానీ వద్దు, కానీ సింపుల్గా చెప్తాను. నా డ్యూటీ అయిపోయిన తర్వాత అండి నైటు ఎనిమిది తొమ్మిదో ప్రాంతానికి ఇంటికి వచ్చేవాడిని. ఇంటికి వచ్చిన అదే కంపెనీ డ్రెస్ తోటి నేను వెళ్ళిపోయేవాడిని. ఎక్కడంటే లేబర్ క్యాంప్స్ ఉంటాయి అక్కడ, లేబర్ క్యాంప్స్ ఉండే ఫ్యామిలీస్ ఉన్న ప్లేసులు వేరు, జెంట్స్ అంటే మామూలు వర్క్ పనిచేసేవాళ్ళు వేరే ఉంటారు అవి ఊర్లు.
కారు వేసుకుని వెళ్ళిపోయాడు నేను. ఎక్కడైతే మన తెలుగు వాళ్ళు ఉన్నారా ఏంటి అని అందరినీ పరిశీలించండి. వాళ్ళతో దగ్గరికి వెళ్ళి, తమ్ముడు ఎవరైనా ఉన్నా మన క్రైస్తవులు ఉన్నారా ఇక్కడ అని అంటే, ఉన్నామన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా. ఆ తమ్ముడు వాక్యం చెప్పొచ్చా? వాక్యం చెప్తాకి డబ్బులు ఏమొద్దురా బాబు, డబ్బులు అడుక్కుని ఉండి అనుకుంటున్నారేమో, నాది ఆ పద్ధతి కాదు. ఎందుకంటే దేవుడు నాకు మాట చెప్పాడు, నేను ఉచితంగా ఇస్తున్నాను, మీరు ఉచితంగా పంచండి అన్నాడు బైబిల్ వాక్యంలో. నేను వస్తాను తమ్ముడు అంటే దేవుడుండే ఈ ఐక్య క్రైస్తవ క్రిస్మస్ జరిగింది అబుదాబి ప్రాంతంలో. ఐక్య క్రిస్మస్ పద్నాలుగు సంఘాలు ఉన్నాయండి. ఈ పద్నాలుగు సంఘాలు అందరూ సుమారు ఒక ఐదు ఆరు వందల మంది ఐక్య క్రిస్మస్ గ్రాండ్గా చేశారు. పండుగ మా సంఘ కాపరి ఏమన్నారంటే సడన్గా చెప్పారనమాట, ప్రభుగారు మీరు ఒక పది నిమిషాలు దేవుని వాక్యం చెప్పండి, విషయం చెప్పండి అన్నప్పుడు, అయిపోయి ఇదేంటి ఒక్కసారి అదే సమయంలో నాకు ఇదే తోచిందండి, ఇదే వాక్యం ఇదే వాక్యం ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో ముగించేశాను. నేను వచ్చేసండి పక్క వెళ్ళిపోయి స్నాక్స్ టీ కాఫీలు ఇస్తారు, తీసుకుని గోడ పక్క వెళ్ళిపోతే నన్ను వెతుక్కుంటూ వచ్చారు కొంతమంది తమ్ముళ్ళు. అన్న ఎప్పుడు ఏం లేదన్నా మా క్యాంప్కి వస్తారా, మాటలు చెప్తారా అని. అప్పుడండి ఒక నాలుగు క్యాంపులకు వెళ్ళేవాడిని నేను, డ్యూటీ డ్రెస్ తోటే. ఏమండి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళే వాళ్ళ వాళ్ళకు వాళ్ళే వండుకునేదండి, వాళ్ళకి బలవంతం చేసేవారు నన్ను, తినేసి వచ్చేసేవాడిని. ఏంటండి అలాగా ఎనమంటికి బాప్తిస్మ ఇచ్చాను నేను. అక్కడ చాలామంది అడిగారు, నీకు ఏమన్నా అధికారం ఉందా బాప్తిస్మ ఇవ్వటానికి, నీకు పట్టా ఉండాలి కదా. మనుషులు ఇచ్చే పట్టా ఎప్పుడూ నాశనం అయిపోద్ది, శిథిలమైపోద్ది. ఈ పట్టా నాశనం అవుతుందా? ఈ పట్టా నాశనం అవుతుందండి? అవదు. ఏ ఏమండి ఇప్పుడు అలాగా వాక్యాన్ని వెదజల్లాను కాబట్టి, అక్కడికి వెళ్ళాను కాబట్టి ఎంతమంది మారారు కదండి. నీ వాక్యము నీ ఆహారమును నీళ్ల మీద వెయ్యు, అది చాలా దినములైన తర్వాత నీకు కనబడును. ఇక్కడ తమ్ముడికి కనబడుతుంది, ఇటు మీకు కనబడుతుంది, అటు నేను ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు నాకు కనబడింది. ఎంత మధురమైన మాటలండి దేవుని మాటలు. మనం ఏదో చదువుకుంటే స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళిపోతాం, అందుకే మనకు బైబిల్ అర్థం అవట్లేదు. ఒక వచనం నుండి విడదీసి పరిశీలించి మనం చూస్తే మహాజ్ఞానం అండి బైబిల్. కానీ బైబిల్ మనం ఏం చేస్తున్నామంటే మనం చదవం, ఈ లోక జ్ఞానాన్ని మాత్రం ఎక్కించుకుంటాం అంతాను. కనుక ఈ మాటలు మీలో ఫలించాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి నాయన, మీ పిల్లలతో కొన్ని మాటలు పంచుకున్నాను నాయన. నాయన విత్తిన వాక్యాన్ని ప్రభా దుష్టుడు ఎత్తుకుని పోకుండా తండ్రి నాయన హృదయంలో ఫలించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అలాగే ఈ మాటలు ప్రభా అనేక మందికి చెప్పడానికి నాయన మీ పిల్లలను ప్రేరేపించమని కోరుతూ మా ప్రభువును మా రక్షకుడైన క్రీస్తు పేరట ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనమ్మ.